ఈ బీసీ జనాభా లెక్కలు తీస్తాం, లెక్కలు తీసే లెక్కల ప్రకారమే మేము మీకు మీరెంతో మీకు అంత వాటా ఇస్తామని చెప్పడం జరిగింది. దాని ప్రకారమే కాంగ్రెస్ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు నలభై రెండు శాతం పెంచుతామని చెప్పడం జరిగింది. అలాగే ప్రభుత్వ కాంట్రాక్టులలో, సివిల్ కాంట్రాక్టులలో, మెయింటెనెన్స్ కాంట్రాక్టులలో నలభై రెండు శాతం ఇస్తామన్న వాగ్దానాలతోటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు వెళ్ళింది. ఎన్నికలు వెళ్ళడం వల్ల బీసీ వర్గాలంతా కూడా మనకేదో న్యాయం జరుగుతుంది, సామాజికంగా మనకేదో అన్యాయం మనకు వస్తుందనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీని ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్న తర్వాత ప్రభుత్వం పన్నెండు నెలల తర్వాత నివేదిక కోసం అరాకొర అంటే ఏదో చేసామా అంటే చేసామన్న విధంగా ఎన్నో లోటుపాట్లు ఉన్నాయి. గత రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారం కానీ, గత ప్రభుత్వం నిర్వహించిన రెండు వేల పద్నాలుగు రిజర్వే ప్రకారం కానీ నాలుగు మూడు కోట్ల ఎనభై లక్షలు ఉన్న జనాభాని పది సంవత్సరాల క్రితమే మూడు కోట్ల ఎనభై లక్షలు ఉన్న జనాభాని తగ్గించి మూడు కోట్ల యాభై లక్షలు మాత్రమే చూపించడం జరిగింది.
అన్న రైట్ మరి ఆఫీస్ కాడ ఉంటా.
మాకున్న నివేదికల ప్రకారము, ఇతర సర్వేల ప్రకారము నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది జనాలు ఉంటారు బీసీలు. దీంట్లో రెండు కోట్ల మంది అంటే దాదాపుగా రెండు కోట్ల ప పది లక్షల మంది బీసీలు ఉంటారు. కానీ నివేదికలో కోటి అరవై ఐదు లక్షలు అని చెప్పేసి చూపించడం జరిగింది. దీంట్లో దాదాపుగా యాభై లక్షల మంది బీసీలను తగ్గించి అధికారికంగా ఈ ప్రభుత్వం చంపేసింది. దీనికోసం మేము గత ముప్పై రోజులుగా అన్ని బీసీ సంఘాలు మేము ఒక వేదిక మీదకి వచ్చి పోరాటం చేయడంతో నిన్న ప్రభుత్వం తలొగ్గి మళ్ళీ మేము సర్వే నిర్వహిస్తాం పది రోజుల్లో.
Survey three point one percent కోసమే అంటారు. మీరేమో మొత్తం సర్వే డిమాండ్ చేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా. దీనికి సమర్థిస్తున్నారా మీరు, యాక్సెప్ట్ చేస్తున్నారా?
లేదు లేదు దాంట్లో జరిగిన వాటిల్లో మేము లోటుపాట్లు దాదాపుగా మూడు నాలుగు అంశాలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాం. దాంట్లో బీసీల జనాభాను తగ్గించి చూపించడం అనేది ఒక అంశము. అలాగే లేని ఓబీసీ జనాలను ఓసీ జనాలను తీసుకొచ్చి అసలు దాంట్లో యాడ్ చేశారు. అసలు యాక్చువల్గా ఇంతకుముందు ఉన్న లెక్కల ప్రకారం పది శాతం లోపే ఓబీసీలు ఓబీసీలు ఉన్నారు ఇక్కడ, సారీ ఓసీలు ఉన్నారు. కానీ ప్రభుత్వం మొన్న లెక్కించిన దాని ప్రకారం పదిహేను శాతం పైగా చూపిస్తున్నారు. అదంతా కూడా తప్పుడు తప్పుడు లెక్కలవి. దానిపైన కూడా సమగ్రమైన పరిశీలన చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. అలాగే లెక్కలు నివేదిక రూపొందించేటప్పుడు దాంట్లో కొత్తగా ఈసారి హిందూ బీసీలు, ముస్లిం బీసీలు అన్నారు. అసలు భారతదేశ చరిత్రలో కానీ రాజ్యాంగం ప్రకారం కానీ ఎక్కడ కూడా హిందూ బీసీలు, ముస్లిం బీసీలు అనే పదాలు కానీ అలాంటివి లేవు. మరి కొత్తగా సృష్టించాల్సిన అవసరం ఏమొచ్చిందో, ఇది ఒక బీసీ వర్గాలను కన్ఫ్యూజ్ చేసి వాళ్ళను ఏదో తెలియని వాటి లెక్కల్లో గారడి కోసం మాత్రమే ఇలాంటి పదాలు సృష్టించి ముస్లింలను వాళ్ళను మా దాంట్లో బీసీలను కలపడం జరిగింది.
అది కుట్ర ఉందనుకుంటారా? దాంట్లో ముస్లింలను బీసీలో కలపడం అనేది కుట్రనేనా?
హండ్రెడ్ పర్సెంట్ కుట్రనే అది. యాక్చువల్గా ఎప్పుడైనా వాళ్ళకి సంబంధించిన లెక్కలు సపరేట్గా చూపించాలి. పేద ముస్లింలు ఎంతమంది ఉన్నారు, దాంట్లో అగ్రవర్ణ ముస్లింలు ఎంతమంది ఉన్నారు అనేది లెక్క చూపించాలి. అసలు పేద ముస్లింలను బీసీలు